ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థించునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఆ స్త్రీ తన తలను అవమానపరచును. తలను అంటే తలను, స్త్రీ యొక్క తల శిరస్సు అంటే ఇది కాదండి, మన యొక్క యజమాని. యజమాని అంటే మన యొక్క భర్త. కుటుంబంలో ఎవరైతే యజమానుడిగా దేవుడు మనకి ఇస్తున్నాడో వారిని మనం అవమానపరుస్తున్నాం అంటే మనం ప్రార్థన చేసినప్పుడు కానీ ఈ యొక్క వాక్య పరిచర్యలు ఎక్కడైతే మనం వింటున్నామంటే దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పుడు ముసుగు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలి అనేది కూడా నేను తర్వాత చెప్తాను. అంటే ముసుగు మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకవేళ ముసుగు వేసుకోకుండా ఉంటే అది ఎవరికి అవమానం అంటండి? మన యొక్క ఇంటి యజమానికి, అంటే శిరస్సు అయి ఉన్నటువంటి మన యొక్క భర్తకు అవమానము. చూడండి, దేవుడు మంచి లింక్ పెట్టాడు చూడండి. ముసుగు వేసుకోకపోతే ఎవరికి అవమానం అనుకున్న ఇప్పటి వరకు మనం దేవునికి అవమానం అనుకున్నాం. కానీ కనిపించిన దేవునికి అవమానము అంటే మనం లెక్క చేయం. కానీ మనతో ఉన్నటువంటి మనుషులకు అవమానం అంటే, మనతో జీవించేటువంటి మనిషికి అవమానం అంటే మనం చాలా అలర్ట్గా ఉంటాం కదండి. అందుకు దేవుడు ఈ యొక్క లింక్ని పెట్టాడు కదండి. ఈ రోజు నుంచి కూడా మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధిలో, అంటే ఈ ఆలయంలోనే కాదు కానీ ఎక్కడ మీటింగ్స్ జరిగినా ప్రార్థించినప్పటికీ కూడా పరిశుద్ధ గ్రంథం చదివేటప్పుడు కూడా మనము ముసుగు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మెయిన్గా ఏంటంటే మనము నలుగురిలోకి వెళ్ళినప్పుడు ప్రార్థించడానికి, లేకపోతే ప్రార్థన వినడానికి, వాక్యం వినడానికి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ముసుగు అనేది.